బంగారం షాపులు, ఏటీఎంలను దోచుకునే అంతర్రాష్ట్ర దొంగల ముఠా సభ్యులను నిజామాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బోధన్లో గత నెల ఇరవై ఒకటిన రెండు బంగారం షాపుల్లో చోరీకి పాల్పడిన ఇద్దరిని అరెస్టు చేసినట్లు సిపి సాయి చైతన్య వెల్లడించారు. నాందేడ్కు చెందిన నలుగురు పట్టణంలోని రెండు దుకాణాల్లో ముప్పై ఐదు తులాల బంగారం, పదిహేను కేజీల వెండిని దోచుకెళ్లినట్లు చెప్పారు. బాధితుల ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టామన్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు వెల్లడించారు. వారి నుంచి దాదాపుగా పద్నాలుగు తులాల బంగారం, ఆరు కేజీల వెండి, రెండు వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు సిపి సాయి చైతన్య మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ బోధన్ పోలీసులు ఒక షట్టర్ లిఫ్టింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. విషయానికి వస్తే ఇరవై ఒకటో తారీఖున బోధన్లో ఒక గ్యాంగ్ షట్టర్ లిఫ్టింగ్ ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న బంగారు దుకాణాల్లో రెండు బంగారు దుకాణాల్లో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేయడం జరిగింది. అయితే వీళ్ళ ఇవాళ ఒక ఆచన్పల్లి ఏరియాలో ఇవాళ ఆచన్పల్లి బైపాస్ రోడ్లో పెట్రోలింగ్ చేస్తుంటే ఒక వెహికల్ అనుమానాస్పదంగా M H twenty six C C C eight six eight nine zero six అనే వెహికల్లో కొంచెం లిక్కర్ కన్జ్యూమ్ చేసి అనుమానాస్పదంగా నలుగురు వెళ్తుంటే వాళ్ళని పట్టుకుని క్వశ్చన్ చేస్తే వాళ్ళు చైన్ స్నాచింగ్ గ్యాంగ్లో భాగంగా భాగస్తులని చెప్పారు. పట్టుకున్న అక్యూజ్ల పేరు లక్ష్మణ్ సింగ్, ప్రేమ్ సింగ్, వీళ్ళిద్దరూ ఉమ్రి నాందేడ్ జిల్లా వాసులు. తర్వాత ఈ అన్ని కొన్న వాళ్ళు ఎవరంటే నయీ నయీం నయీం అనే అతను, లక్ష్మీకాంత్ అనే అతను, ఇద్దరు కూడా ఉమ్రి గ్రామం నాందేడు, ఇంకొతను ముత్కేడ్ గ్రామం, వీళ్ళు కూడా నాందేడ్ జిల్లా వాస్తవ్యులు. ఇంకా ఇద్దరు అక్యూజ్లు అబ్స్కాండింగ్లో ఉన్నారు. పేరు సాగర్ సింగ్, మొహమ్మద్ షేక్. విషయానికి వస్తే వీళ్ళని క్వశ్చన్ చేస్తే తెలిసింది ఏంటంటే వీళ్ళు ఒక చైన్ షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్. వీళ్ళు ఇక్కడికి వచ్చి మన ఏరియాకి వచ్చి ఏరియాలో ఒక బైక్ని దొంగతనం చేసి షటర్స్ ఏవైతే ప్రాపర్గా లాక్ సెంటర్ లాకింగ్ ఉండవో, జస్ట్ నార్మల్ లాక్స్ ఉన్నాయో వాళ్ళు రెక్కీ చేసుకుని నార్మల్ లాక్స్ ఉన్నదాన్ని విరగ్గొట్టి చేత్తో షటర్ లేపి లోపలికి వెళ్ళి దొంగతనం చేసిన సామాన్లు తీసుకుని I mean సామాన్లు దొంగలు దొంగలించి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇమీడియట్గా నాందేడ్కి. నాందేడ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ వెహికల్ చేంజ్ చేయడానికి ఈ దొంగలించిన వెహికల్ కూడా తీసుకెళ్ళి గోదావరి నదిలో పడేసేసి అక్కడి నుంచి వేరే వెహికల్లో వాళ్ళకి తెలిసిన మధ్యవర్తులకు కానీ తెలిసిన వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంటుంది.
సో అట్లానే ఇరవై ఒకటో తారీఖు రావడం చేయడం అఫెన్స్ చేయడం కూడా జరిగింది. వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన అమ్మో టోటల్ మనకు పోయినది పద్నాలుగు ముప్పై తులాల బంగారము, పద్నాలుగు తులాల పద్నాలుగు కేజీల వెండి పోయిందని చెప్పారు. ఈ ఇద్దరి ద్వారా మనం రికవరీ చేసింది పద్నాలుగు తులాల బంగారం, తర్వాత ఆరు కిలోల వెండి మనం రికవర్ చేయగలిగాం. ఇష్యూ ఏంటంటే ఇక్కడ ఈ బంగారు షాప్ ఓనర్లు కానివ్వండి, ఇంకేమైనా విలువైన వస్తువుల ఓనర్లు కానివ్వండి, ప్రాపర్ వే లాకింగ్ సిస్టమ్స్ పెట్టుకో లేకపోవడం కూడా అబ్జర్వ్ చేసాం. ఇక్కడ జస్ట్ సెంటర్ లాకింగ్ ఉంటే లిఫ్ట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, తాళం పగలగొట్టి షట్టర్ ఓపెన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. జస్ట్ లాకులు పెట్టేసి తాళాలు పెట్టేస్తారు. ఆ తాళాలు ఇనుప రాడ్తో కానీ కర్రలతో కానీ ఇరగొడతారు. ఇరగొట్టిన తర్వాత షట్టర్ యాక్సెసిబిలిటీ ఈజీ అవుతుంది. అండ్ ఇక్కడి నుంచి మళ్ళీ నాందేడ్కి వెళ్ళిపోయి నాందేడ్లో ఇవన్నీ అమ్మడం వేయడం జరుగుతూ ఉంది. సో మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, మన యొక్క ప్రాపర్టీ యొక్క సేఫ్టీ గురించి కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. సెంటర్ లాకింగ్ కానివ్వండి, తర్వాత అలామ్ ఉండే లాక్స్ పెట్టుకోవడం కానివ్వండి, ఎంత మనకి అమెజాన్లో ఆరు వందలకి ఏడు వందలకి దొరుకుతాయి అలామ్స్ ఉన్న లాక్స్. అట్లాంటి చిన్న చిన్న మనం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల దొంగలకి ఒక నెగిటివ్ ఉంటుంది. అయితే ఈ అంతా ఆపరేషన్ని లైక్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని క్వశ్చన్ చేయడం కానివ్వండి, తర్వాత ఇవన్నీ ప్రాపర్టీ రికవర్ చేయడం కానివ్వండి, అన్నీ ఏసీపీ నిజామాబాద్ గారి ఏసీపీ సారీ ఏసీపీ బోధన్ శ్రీనివాస్ గారి నేతృత్వంలో బోధన్ ఇన్స్పెక్టర్ వెంకటనారాయణ గారు, ఎస్ఐ మనోజ్, తర్వాత మిగతా స్టాఫ్ ఏఎస్ఐ బాబురావు గారు, కానిస్టేబుల్ రవి, మహేష్, సాయి కుమార్, అశోక్ చాలా కష్టపడి వాళ్ళ దగ్గర ఇంట్రాగేట్ చేయడం కానివ్వండి, తర్వాత పోయిన ప్రాపర్టీని రికవర్ చేయడం కానివ్వండి చేయడం జరిగింది. వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాం. అట్లానే ఇప్పుడు సంక్రాంతి పండుగ కూడా వస్తూ ఉంది. మనం సంక్రాంతి పండుగ ఇంటికి వెళ్ళేటప్పుడు, ఊరు ఊరికి వెళ్ళేటప్పుడు ఈ ఇంపార్టెంట్ సామాన్లు ఏమన్నా ఉంటే బ్యాంక్లో లాకర్లో పెట్టుకోవడమో లేదంటే ప్రాపర్ సేఫ్టీగా పెట్టుకోవడం చేయాలి. తర్వాత లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని కోరుకుంటాం. తర్వాత సంక్రాంతి పండుగలో ఈ చైనా మాంజా వాడడం నిషేధం. ఎవరైనా చైనా మాంజా అమ్ముతున్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు పాస్ ఆన్ చేయగలరు. నిన్న మీడియా మీడియా మిత్రులే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే టౌన్ టూలో పోస్ట్ ఆఫీస్ దగ్గర రైడ్ చేయడం జరిగింది. ఎవరైతే చైనా మాంజాతో ఎవరికైనా దెబ్బ తగిలితే చైనా మాంజా ఉపయోగించిన వాళ్ళని అమ్మిన వాళ్ళ మీద కల్పబుల్ హోమిసైడ్ పదేళ్ల చేత శిక్షించే పదేళ్ల శిక్ష ఉన్న కేసు పెట్టడం జరుగుతుంది. సో మన గురించి, మన యొక్క పర్యావరణం గురించి ఆలోచిస్తూ ఇటువంటి నిషేధిత వస్తువులు ఎవరు వాడకుండా ఉండాల్సి కోరుకుంటున్నాం. Thank you.
ఏటీఎంకి ఎక్కడ పట్టుకున్నారు?
ఒక్కొక్కడు ఒకటి చెప్తే ఏముంటుంది, ఇద్దరు నువ్వు చెప్పు.
ఏటీఎం చోరీలకు పాల్పడ్డని చెప్తున్నారు కదా, ఎక్కడ పాల్పడ్డారు?
రుద్రూరు,
రుద్రూరులో ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగులో రుద్రూరులో పాల్ పాల్పడ్డారు.
కిల్వాట్ కిల్వాట్ కూడా
తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ కిన్వర్ట్లో చేశారు. ఒకటి రుద్రూరులో మొత్తం కలిపి కిన్వర్ట్లో ఎనిమిది లక్షలు, రుద్రూరులో Twenty twenty five lakhs చోరీ చేశారు.
twenty twenty five.
వీళ్ళ యొక్క ఎంబో డిఫరెంట్, మన ఇంతకుముందు దొరికిన వాళ్ళు కాకుండా different M O. Yeah yes yeah
Sir నమస్తే సార్, ఇప్పటిదాకా జరిగినటువంటి దొంగతనం.
నమస్తే.